రైతు సోదరులందరికీ నమస్కారము. మనము ముందుగా ముందు వీడియోలో మనం ఏమేమి తెలుసుకున్నామంటే, మనం బెడ్కి కావాల్సిన కాంప్లెక్స్, దానికి కావాల్సిన బయో ఫర్టిలైజర్స్ ఏ విధంగా వాడుకోవాలి. సెకండ్ వీడియో ఏమంటే మనం డ్రించింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఎలాంటి ప్రొడక్ట్స్ వాడుకోవాలి అని తెలుసుకున్నాము. మూడవది వీడియో ఏమంటే ఫస్ట్ స్ప్రేయింగ్ ఎట్లాంటివి వాడుకోవాలని తెలుసుకున్నాము. ఈ వీడియోలో నాలుగో వీడియో ఇది. ఈ వీడియోలో మనం ఏం తెలుసుకుంటున్నామంటే ఫస్ట్ మనం డ్రిప్కి ఎట్లాంటి Drip బ్యాగ్స్ అంటే ఎరువు మూటలు అనేది అందించాలి మొక్కకి అనేది మనం తెలుసుకుంటున్నాము. అది ఏమిటంటే ఫస్ట్ ట్రిపుల్ నైన్టీన్ కానీ ట్రిపుల్ ట్వంటీ కానీ అనేది ఆ సాధారణంగా రైతు సోదరులందరూ వాడుకుంటూ ఉంటారు. ఫస్ట్ ఈ ట్రిపుల్ ట్వంటీ కానీ ట్రిపుల్ నైన్టీన్తో పాటుగా మనం valagro వాళ్ళది వీవా అనేది వస్తుంది, హ్యూమిక్ యాసిడ్. ఇది sixty eight percent digestible humic acid, తర్వాత పాలిసాకరైడ్స్, అమైనో యాసిడ్స్, మొక్కకి ఎటువంటి మొక్కకి కావాల్సినటువంటి అమైనో యాసిడ్స్, పాలిసాకరైడ్స్ కూడా దీని ద్వారా అందించడం అనేది బాగా జరుగుతుంది. ఈ ట్రిపుల్ ట్వంటీతో పాటు కాంబినేషన్గా మనము ఈ వీవా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒక ఎకరాకి ఆరు నుంచి ఎనిమిది కేజీలు ట్రిపుల్ ట్వంటీ అను దాంతోపాటు వీవా అనేది ఒకటి నుంచి రెండు లీటర్లు అనేది ఎకరాకి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఈ వీవా అనేది ఏం చేస్తుంది, అసలు హ్యూమిక్ యాసిడ్ అనేది ఎటువంటి మొక్కకి ఎటువంటి హెల్ప్ అనేది చేస్తుంది, ఎటువంటి సహాయం అనేది చేస్తుంది అనేది మనం తెలుసుకుంటాము. అదేమిటంటే మనం ఎప్పుడైతే ఇట్లాంటి హ్యూమిక్ యాసిడ్స్ అంటే లైక్ వీవా అనేది చూసుకున్నట్లయితే వీవా అనేది ఏం చేస్తుందో మనం ఈ వీడియోలో తెలుసుకుంటాము. అది మొక్కకి ఎప్పుడైతే మనం డ్రిప్ Drip బ్యాగ్స్తో పాటు ఎక్కిస్తామో, అంటే డ్రిప్కి ఎక్కించినప్పుడు ఈ వీవా అనేది దాంట్లో ఉన్న ఈ sixty eight percent digestible humic acid ఏం చేస్తుందంటే మొక్క వేరు వ్యవస్థ ఏదైతే ఉందో మనం ఆల్రెడీ డ్రించింగ్ చేసినప్పుడు పీచు వేరు వ్యవస్థ అనేది బాగా బాగా అభివృద్ధి పరచడం అనేది ఎక్కువ జరుగుతుంది. ఈ వీవా ఎక్కించడం వల్ల ఏదైతే పీచు వేరు వ్యవస్థ చుట్టూ ఉన్న సాయిల్ ఏదైతే ఉందో ఆ సాయిల్ని బాగా లూజ్ అనేది బాగా చేయడం జరుగుతుంది. అంటే గుల్లపరచడం అనేది బాగా చేస్తుంది. ఆ గుల్లపరచడం వల్ల ఇంకా దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ కానీ మనం ఏదైతే ఎక్కించినామో ట్రిపుల్ ట్వంటీతో పాటు అది వీవాతో పాటు ట్రిపుల్ ట్వంటీ కానీ ట్రిపుల్ నైన్టీన్ కానీ ఏదైతే ఉందో ఆ ఎరువును కూడా సమర్థవంతంగా తీసుకోవడానికి, అంటే మనం ఇట్లాంటివి వాడుకోకుండా మామూలుగా డ్రిప్ కేర్ ఎక్కించినట్లయితే థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అనేది మొక్క తీసుకోవడం అనేది గ్రహించడం అనేది జరుగుతుంది. ఇట్లాంటి వీవా ఇట్లాంటి హ్యూమిక్ యాసిడ్ ఎక్కించుకోవడం వల్ల సంపూర్ణంగా అంటే ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ దాకా మొక్క అనేది గ్రహించుకోవడం అనేది ఎక్కువ జరుగుతుంది. కాబట్టి మనం ఈ కాంబినేషన్తో అనేది ఫస్ట్ డ్రిప్ ఎరువు ఈ కాంబినేషన్తో పోవడం అనేది జరుగుతుంది. కాబట్టి రైతు సోదరులందరినీ గమనించాలని కోరుకుంటున్నాము. అలాగే మన రైతు పడే కష్టం ఏ యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో దాన్ని అందరూ subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.